చిన్న చిన్న కారణాలు అడిగితే దారుణాలు, ఫలితంగా ప్రాణాలు పోతున్నాయి. పంతం ముందు ప్రాణాలకు కొంచెం కూడా విలువ లేకుండా పోతోంది. వాట్సాప్ గ్రూపులో వ్యతిరేకంగా పోస్టులు పెట్టారని, మద్యం తాగుతూ అసభ్యంగా మాట్లాడాడని, పెళ్లి వేడుకలో నృత్యం చేస్తుంటే అడ్డుకున్నాడని ఇటీవల కాలంలో చిన్న చిన్న కారణాలకు జరుగుతున్న హత్యలకు కారణాలివి. క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాలతో ఏకంగా హత్యలు చేస్తున్నారు. లేకపోతే దిక్కుతోచని స్థితిలో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కూర్చుని మాట్లాడితే పరిష్కారమయ్యే చిన్న చిన్న విషయాలకు వారు తీసుకుంటున్న నిర్ణయాలతో కుటుంబాలు వీధిన పడుతున్నాయి. క్షణికావేశంలో హత్యలు చేస్తూ చక్కటి జీవితాన్ని చేజేతులారా నాశనం చేసుకుంటున్నారు. జైలు పాలయ్యాక కొందరు పశ్చాత్తాప పడుతున్నా చేసేదేం లేకుండా పోతోంది.
చిన్నపాటి వివాదాలు, తగాదాలు హత్యలకు దారితీస్తున్నాయి. భూ తగాదాలు, కక్షలు, రౌడీ గ్రూపుల మధ్య తగాదాలు ఒకెత్తైతే, స్నేహితుల మధ్య తగాదాలు, మద్యం మత్తులో మొదలవుతున్న వాదనలు హతమార్చుకునేంత వరకు వెళ్తున్నాయి. తప్పు చేస్తే చట్టం శిక్షిస్తుందనే ఆలోచన లేకుండా క్షణికావేశంలో దారుణాలకు తెగబడుతున్నారు. ఇంకొందరు కక్ష పెంచుకొని పథకం ప్రకారం హత్య చేస్తున్నారు. హైదరాబాద్లో ఏటా నమోదవుతున్న హత్యల్లో సగానికి పైగా చిన్న వివాదాలతోనే జరుగుతున్నట్లు జాతీయ నేర నమోదు సంస్థ 2023 నివేదిక ప్రస్తావించింది. 2023లో హైదరాబాద్ నగర పరిధిలో 94 హత్యలు జరగ్గా అందులో 49 చిన్నపాటి తగాదాలతో నమోదైనట్లు వెల్లడించడం ఆందోళన కలిగిస్తోంది. సెప్టెంబర్ 29న కంచన్బాగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో తమ్ముణ్ణి అన్న హత్య చేశాడు. పెళ్లి వేడుకకు ఆహ్వానించలేదనే కారణంతో వాగ్వాదానికి దిగి కత్తితో దాడి చేయగా తమ్ముడు చనిపోయాడు. సెప్టెంబర్ 30న నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో హత్య జరిగింది. ముగ్గురు స్నేహితులు నిర్మానుష్య ప్రాంతంలో మద్యం తాగుతున్నారు. 2 రోజుల క్రితం ముగ్గురు కలిసి కొట్టేసిన సెల్ ఫోన్ తిరిగిచ్చే విషయంలో మాటామాటా పెరిగింది. మిగిలిన ఇద్దరు పట్టరాని కోపంతో కత్తితో పొడిచి హత్య చేశారు. ఇక ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే వ్యక్తికి 6 నెలల క్రితం వివాహం జరిగింది. తన భార్యతో కలిసి రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు.
భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాలు రావడంతో భర్త ఆత్మహత్య చేసుకోవడం స్థానికంగా తీవ్ర విషాదం నింపింది. కుటుంబ సభ్యులు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, మాట పట్టింపులు తీవ్ర విషాదాంతాలకు దారితీస్తున్నాయి. గొడవలు పడి క్షణికావేశంలో ప్రతికూల నిర్ణయం తీసుకుని బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. మానసికంగా కుంగిపోయి మద్యం, జూదం వంటి వ్యసనాలకు బానిసలుగా మారి కుటుంబాలను రోడ్డున పడేస్తున్నారు. గెట్లు, భూమి పంపకాల్లో తేడాలు రావడంతో పంతానికి పోయి కొంతమంది ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. మాటలతో గొడవలు తీవ్ర రూపం దాల్చి హత్యలకు దారితీస్తున్నాయి. ఇలా ఆవేశంలో తీసుకుంటోన్న నిర్ణయాలతో దోషులుగా మారి జైల్లో శిక్షలు అనుభవిస్తున్నారు. దీంతో ఇరు కుటుంబాలకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. రక్త సంబంధీకులు, బంధువులు, స్థిరాస్తి వ్యాపారులు, రైతులు భూతగాదాల్లో పగలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు. అయితే ఈ హత్య కేసుల మృతుల్లో ఎక్కువగా యువత ఉండడం విస్తుగొలుపుతోంది. ఎన్సీఆర్బీ నివేదిక ప్రకారం 2023లో జరిగిన 34% హత్యల్లో 53 మంది మృతులు 18 నుంచి 30 ఏళ్లలోపు వారే. అంటే 56% యువతే ఉన్నారు. ఈ 56లోనూ 21% మంది మహిళలున్నారు. 30 నుంచి 45 ఏళ్ల మధ్య 24 మంది మృతులున్నారు. నిందితుల్లోనూ 18 నుంచి 35 ఏళ్లలోపు వారు ఉంటున్నారు. నగరంలో ఒకప్పుడు హత్యలంటే రౌడీ షీటర్ల హస్తం ఉండేది. పోలీసులు రౌడీ షీటర్ల మీద నిఘా పెంచారు. పాత నేరస్తులు, తీవ్ర నేరాల్లో జైలు నుంచి విడుదలైన నిందితులు ప్రస్తుతం ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, అసాంఘిక కార్యకలాపాలు మళ్లీ మొదలు పెట్టారా తదితర వివరాలన్నీ సేకరిస్తున్నారు. దీంతో రౌడీ షీటర్లు తెర వెనుక ఉండి స్థానికంగా ఉండే యువతని ఉసిగొల్పుతున్నారు. ఇలాంటి వారిని చూసి చూడనట్లు వ్యవహరించడం హత్యలకు దారితీస్తోందని అధికారులు అంగీకరిస్తున్నారు. ఒక్క హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో 2021లో 98, 2022లో 79, 2023లో 94, 2024లో 77, 2025 జూలై వరకు 42 హత్యలు జరిగాయి. 2023లో జరిగిన 98 హత్యల్లో చిన్నపాటి తగాదాల వల్ల 49, కుటుంబం వివాదాలతో 16, ఆస్తి భూ తగాదాలతో 2, ఆర్థిక వివాదాలతో 2, అసలు ఏ కారణం లేకుండానే 3, ఇతర కారణాలతో 7, ప్రేమ వ్యవహారంతో 1, వివాహేతర సంబంధంతో 2, సొత్తు కోసం 2, వ్యక్తిగత ద్వేషంతో 7, వరకట్నం కోసం 3 హత్యలు జరిగినట్లు ఎన్సీఆర్బీ నివేదిక గణాంకాలు స్పష్టంగా చెబుతున్నాయి.
హైదరాబాద్లోని 3 కమిషనరేట్లలో ఏటా సగటున 200కు పైగా హత్యలు నమోదవుతున్నాయి. వీటిలో కారణాలను విశ్లేషించినప్పుడు క్షణికావేశంలోనే సగానికి పైగా హత్యలు జరుగుతున్నాయి. కొందరు స్థానికంగా తమకు గుర్తింపు ఉండాలనే ఆలోచనతో గ్రూపులు పెట్టి తగాదాలకు దిగుతున్నారు. అనవసర విషయాల్లో జోక్యం చేసుకొని వాగ్వాదాలకు దిగుతూ దాడులకు తెగబడుతున్నారు. ఇవి క్రమంగా పెద్దవిగా మారి హత్యల వరకు వెళ్తున్నాయి. దీనికి తోడు సాయంత్రం తర్వాత పోకిరీలు, ఆకతాయిల ఆగడాలు హద్దుమీరిపోతున్నాయి. సాయంత్రం దాటితే చాలు పాన్ షాపులు, మద్యం దుకాణాలు, నిర్మానుష్య ప్రాంతాల దగ్గర తిష్ట వేస్తున్నారు. గంజాయి, డ్రగ్స్ తీసుకోవడం, మద్యం మత్తులో అటుగా వెళ్లే వారితో అసభ్యంగా మాట్లాడుతూ వేధిస్తున్నారు. వీరి చేష్టల్ని పొరపాటున ఎవరైనా ప్రశ్నిస్తే విచక్షణారహితంగా దాడులకు పాల్పడుతున్నారు. కొన్నిసార్లు ఆ విచక్షణ కోల్పోయి హతమారుస్తున్నారు. ఇలాంటి పోకిరీలకు స్థానికంగా కొందరు రౌడీ షీటర్లు, పలుకుబడి ఉన్న నేతలు వత్తాసు పలకడం సమస్యను మరింత పెంచుతోంది. గొడవ, ఘర్షణ జరిగినప్పుడు పోలీసులు కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నించినా అడ్డుకుంటున్నారు. దీంతో తమకు ఎదురే లేదని భావిస్తూ దారుణాలకు పాల్పడుతున్నారు. కాలనీలు, నిర్మానుష్య ప్రాంతాల్లో పెట్రోలింగ్ తూతూ మంత్రంగా నిర్వహించడం, బెల్ట్ దుకాణాలు రాత్రి పగలు తేడా లేకుండా నడిచినా కనీసం పట్టించుకోకపోవడం నేరాలకు దారితీస్తోంది. చిన్న చిన్న కారణాలకు ఆత్మహత్యలు, హత్యలకు పాల్పడటం ఆందోళన కలిగిస్తోంది. సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటే తప్పనిసరిగా పరిష్కారం అవుతాయని మానసిక వైద్యులు సూచిస్తున్నారు. ఆత్మహత్యలు, హత్యలకు పాల్పడే ఆస్కారమే ఉండదని, ప్రశాంతంగా తమ జీవితాలను గడపవచ్చని చెబుతున్నారు. వివాదాలకు పరిష్కారం గొడవలు, హత్యలు, ఆత్మహత్యలు కాదని సూచిస్తున్నారు.